దాంట్లో కూర్చో. కూర్చో తగ్గితే. హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఇది మన వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. వ్యూస్ ఎక్కువ, వ్యూస్ అయితే బాగా ఏమి వెళ్ళట్లేదు. వ్యూస్ వచ్చేసి 50, 60 అలా వెళ్తున్నాయండి. వీడియోలు అయితే చూడే ఎండలు విపరీతంగా వేసేస్తున్నాయండి. వేసవికాలం స్టార్ట్ అయిపోయింది కదా. ఇదిగోండి, రోజుకు ఒక కాయ పుచ్చకాయలు తినవలసి వస్తుందండి. పుచ్చకాయ అయితే కోస్తున్నాను అనమాట. ఇప్పుడు కట్ చేస్తున్నాను.
జాగ్రత్తగా కోయమ్మా, లేకపోతే తెగితే చాకు.
దగ్గర.
పుచ్చకాయ, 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 పుచ్చకాయ.
అరటికాయ జ్యూస్.
ఆ?
చికెన్ అయితే కట్ చేస్తున్నాను. పాలంటే ఎలా పట్టు?
పుచ్చకాయ జ్యూస్ అమ్మా.
చిన్న చిన్న పీసులు కింద అయితే కట్ చేసాను.
పెరుగు అయిపోయింది.
ఉంచుకో. పంచదార, కొద్దిగా పంచదార వేద్దాం. గింజలు ఉన్నాయి. మూతి.
ఇంకోటేనా?
చాలు, 2 స్పూన్లు సరిపోతుంది. వాటర్ మిలియన్ జ్యూస్ ఇదిగో ఇలానే ఉంటుంది మరి వాటర్ మిలియన్ జ్యూస్ అంటే. గ్లాసుల్లో పోతున్నాను చూపించు.
అవ్వ.
చూపించు. ఇది కూడా మిక్సీ చేద్దాం. పిల్లల కోసం వాటర్ మిలియన్ జ్యూస్ అయితే చేస్తున్నానండి, చేశానండి. ఇప్పుడైతే పిల్లలకైతే ఇస్తాను. పండు చిన్నబాబు, చిన్నబాబు ఇదిగో ఈ గ్లాస్ నీకు. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు. పండు నేను వీడియో తెస్తాను, నువ్వు తాగండి పండు.
ఓయ్. అదిరిపోయింది, సూపర్.
బాగుందా వాటర్ మిలియన్ జ్యూస్? హాయ్ చెప్పలేదు.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ వాటర్ మెలన్ జ్యూస్ చేసింది, చాలా బాగుంది. మీరు కూడా చేయండి, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే అయితే లైక్ చేయండి, బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
వాటర్ మిలియన్ జ్యూస్ అయితే చేశానండి నేను. వాటర్ మిలియన్ జ్యూస్ ఎలా అయితే చేశానో, బాగా చేశానో లేదో, అంటే వాటర్ మిలియన్ జ్యూస్ ఇలానే చేయడం ఇలానో కాదో నాకైతే కామెంట్ చేయండి. నేను పిల్లల కోసం అంటే ఇంకా స్కూల్ నుంచి వస్తున్నారు కదా, ఇంకొచ్చేసరికి ఎనర్జీగా ఉంటారు అనేసి ఇంకెలా వాటర్ మిలియన్ జ్యూస్ అయితే చేస్తున్నానండి. ఇదిగోండి ఇంకా పుచ్చకాయ ముక్కలు కూడా ఉన్నాయి. ఒక పెద్ద జ్యూస్ చేసి ఒక పెద్ద అయితే ఇలా ఉంచాను అనమాట. ఇప్పుడు మరి జ్యూస్తో సరిపెట్టేస్తారో మరి పుచ్చకాయ ముక్కలు ఇంకా తింటారో అన్నదైతే తెలీదండి.
ఇంకా ఆయన అయితే పని నుంచి రాలేదు, ఇంకా పనికైతే వెళ్ళారు కదా, ఇంకా పని నుంచి అయితే రాలేదండి ఆయన. సరేనండి, నేను కూడా తాగుతానండి. కొద్దిగా అయితే ఉంచారు నాకు కూడా పిల్లలు. ఇదిగోండి, ఇప్పుడు నేను కూడా టేస్ట్ చేస్తాను ఎలా ఉందన్నది. ఇదిగోండి, ఇప్పుడైతే నేను కూడా జ్యూస్ అయితే వేసుకుంటున్నాను. చాలా బాగుంది, చాలా బాగుందండి వాటర్ మిలియన్ జ్యూస్.
మనం చేసిన బాగోదా అండి?
పుచ్చకాయ అయితే నేను ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి. చాలా కూలింగ్ ఎక్కేస్తుంది పుచ్చకాయ, అందుకనేసి నేనైతే ఐస్ అయితే వేయట్లేదు అనమాట. ఐస్ వేయకోకుండా ఇలా డైరెక్ట్ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఐస్ ఎందుకంటే చాలా కూలింగ్గా ఉంది, చాలా చల్లగా ఉంది. అసలు నేనైతే వాటర్ మిలియన్ జ్యూస్ ఇదే ఫస్ట్ టైం అండి ఇలా చేసి తాగడం. మేము ఎప్పుడు పుచ్చకాయని మేము మామూలుగా తింటాం కానీ అలా ముక్కల కింద కోసుకుని మేము ఎప్పుడైతే అలా పుచ్చకాయ జ్యూస్ అయితే చేసుకుని తాగలేదు. ఇదే ఫస్ట్ టైం పుచ్చకాయ జ్యూస్. చాలా బాగుంది, చాలా టేస్టీగా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉందండి. సరేనండి, మీరు కూడా వాటర్ మిలియన్ జ్యూస్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సరేనండి. వాటిలో చల్లగా ఉంది.